ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై ఆరు నెలలు అయింది. ఈ మున్సిపల్ యొక్క పదవీ కాలం పోయి ఈ యొక్క టెన్యూర్ అయిపోయి కూడా దాదాపు ఒక సంవత్సరానికి దగ్గరకు వస్తూ ఉన్నది. గత సంవత్సరం ఇరవై ఆరు నెలల్లో ఈ భూపాలపల్లి సమగ్ర అభివృద్ధికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు కానీ, ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం మాత్రం శూన్యం. ఇక్కడ ఏం జరగలే. నిన్న మాత్రం ఒక దాదాపు వారం పది రోజుల నుంచి ఈ ప్రాంతానికి రోజు మంత్రులు, రోజొక మంత్రి చొప్పున చాలామంది మంత్రులు వచ్చారు. ఊరు నిండా శిలాఫలకాలు వేసారు. ఊర్లో ఏ పక్కకు పోయినా నాకు తెలిసి ఒక వంద శిలాఫలకాల కంటే తక్కువ ఏం లేవు. మొత్తం కూడా శిలాఫలకాలతో నిండిపోయింది భూపాలపల్లి. అంటే ఎన్నికలు వస్తున్నాయంటేనే ఎన్నికల్లో గెలవడానికి వాళ్ళు చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేసి శిలాఫలకాలు వేసే సందర్భంలో అక్కడ కూడా చెప్తా ఉన్నారు, ఇక్కడ మా అభ్యర్థి కనుక గెలవకపోతే ఈ కాగితం చింపేస్తా, ఇక్కడ అభివృద్ధి కాదు, మీరు గెలిపించుకొని తీసుకురావాలి, నాకు అప్పచెప్పాలి అని చెప్పడం. మా పార్టీ తరఫున ఎవరైతే చురుకుగా పనిచేసి గెలవగలిగినటువంటి సామర్థ్యం ఉండేటువంటి వాళ్ళ మీద ఒక రకంగా భయాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు సదానందం అని ఇరవై రెండో వార్డులో ఆయన పోటీ చేయడానికి ఆసక్తితోటి ముందుకు పోతూ ఉంటే ఆయన యొక్క భూమి ఉందని, ఆ భూమిని కొలవాలని, అందులో కొన్ని ఏమో ఉన్నాయని చెప్పి అర్ధరాత్రి నిన్ననే నోటీస్ ఇచ్చి అలా కొలిపియడం అంటే ఒక రకంగా దుర్వినియోగం చేసి, అధికార దుర్వినియోగం చేసి ఒక రకమైనటువంటి భయభ్రాంతులు చేసి గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు చాలా నిశ్చింతగా గమనిస్తూ ఉన్నారు. మేము గతంలో అంబేద్కర్ సెంటర్లో జరిగినటువంటి అభివృద్ధి నిధులను తరలించుకుపోయిన్లు అని చెప్పినప్పుడు స్పందన రాలే. ఆ పనులు జరగకపోతే సాక్షి నేనే పర్సనల్గా వెళ్ళి ఆ రోడ్డు మీద కూర్చొని నిరసన దీక్ష చేసిన పనులు జరగలే. కానీ నిన్న ఎన్నికలు వస్తున్నాయని చెప్పి హడావుడిగా దానికి సరి అయినటువంటి అసలు అసలు శాంక్షన్ ఉందా లేదా, ఆ టెండర్ అయిందా లేదా తెలియదు, ఎవరికి తెలియదు. హడావుడిగా ఒక ఒక రెండు వందల మీటర్ల రోడ్డు మాత్రం హడావుడిగా చేసేటువంటి ప్రయత్నం చేశారు.
అంటే ఎన్నికలంటే భయంతో చేస్తున్నారు తప్ప ప్రజలంటే ప్రేమతో మాత్రం ఈ ప్రభుత్వం వ్యవహరించడం లేదు. రేవంత్ రెడ్డి ఎన్నికలు వస్తే దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్తాడు. ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ దేవుణ్ణి వదలలే ఒట్లేసాడు. ఈరోజు ఇక్కడ ఉండేటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈరోజు అదే రకమైనటువంటి తంతు నడుపుతూ ఉన్నారు. గత ఐదేళ్లలో, గత అంతకుముందు ఐదేళ్లలో కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాతనే ఈ భూపాలపల్లి సమగ్రమైనటువంటి అభివృద్ధిని చూసింది. ఇక్కడ ఉండేటువంటి ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు మారుమూల ప్రాంతమైనటువంటి భూపాలపల్లిని ఒక జిల్లా కేంద్రంగా చేయడం జరిగింది. జిల్లా కేంద్రం చేయడం ద్వారా ఈరోజు ఒక కలెక్టరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఇక్కడ అన్ని రకాల ఆఫీసులు, registration office, labour office, engineering department office అన్నీ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినాయి. భూపాలపల్లి ఆసుపత్రిని ప్రజలకు మంచి వైద్యాన్ని అందించాలని ఈరోజు ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసి సేవలు అందించడం, ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి మారుమూల ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చి ఇక్కడ వైద్య విద్య చదువుకోవడానికి కూడా అవకాశాన్ని కల్పించడం, మోడల్ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తాం. ఈ రకంగా భూపాలపల్లి ఒక సమగ్రమైనటువంటి అభివృద్ధి, శాశ్వతంగా మంచినీటి సమస్య పరిష్కారం, రోడ్డు యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, భూపాలపల్లి నేషనల్ హైవే టౌన్ నుంచి పోతా ఉన్నది, దీని యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధిని భవిష్యత్తులో ఇక ఎలాంటి యాక్సిడెంట్స్ ఉండకూడదని చెప్పి ఒక బైపాస్ రోడ్డును శాంక్షన్ చేయించడం జరిగింది. దురదృష్టవశాత్తు మేము అధికారంలోంచి పోవడం, ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు, ఇక్కడ ఉండేటువంటి పాలకులు ఈ భూపాలపల్లి యొక్క పట్టణం యొక్క అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేసి కేవలం భయభ్రాంతులతో ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల ముందు కొత్త కొత్త ఇండ్ల లిస్టులు పట్టుకొని తిరిగి కొత్త కొత్త శాంక్షన్స్ ఇస్తామని చెప్పి గెలవాలని చూస్తున్నారు తప్ప నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధి అనేది ఒక రాత్రి జరిగేది కాదు. ఏదో ఒక ఎవ్రీ ఇయర్ ఇంత జరగాల. ఇరవై ఆరు నెలలు కుంభకర్ణులాగా నిద్రపోయి ఇప్పుడే నిద్ర లేచినట్టుగా లేచి హడావుడి చేస్తూ ఉన్నారు తప్ప ఇందులో ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదంటే దీన్ని బట్టి అర్థమవుతూ ఉన్నది. మరి ఇవన్నీ కూడా పరిస్థితులను ప్రజలందరూ కూడా నిశ్చింతగా గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి సరి అయిన సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి మొట్టమొదటిసారిగా శాసనసభ పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి ఒక గుర్తు మీద, పార్టీ గుర్తుల మీద జరిగేటువంటి మొదటి ఎన్నిక, ఇందులో ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలిపియాలనేటువంటి ఆసక్తితో ప్రజలు ఉన్నారని గత నెల రోజులుగా మేము బస్తీ బాటలో తిరుగుతున్నప్పుడు ప్రజల నుంచి వచ్చేటువంటి విశేషమైనటువంటి స్పందన బట్టి తెలుస్తూ ఉన్నది. కాబట్టి భూపాలపల్లి మున్సిపాలిటీని మేము ఖచ్చితంగా కైవసం చేసుకుంటామనే మా విశ్వాసం, ప్రజల యొక్క ఆకాంక్ష, తప్పకుండా చేస్తాం.